ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభాలను తెలియపరుస్తూ మరొకసారి ఈ ఆరాధనలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాం. రాత్రి కాస్త పొద్దుపోయేసరికి ఆలస్యం మెలకు వచ్చింది అందరికీ. నాకు కూడా నాలుగింటికి టీవీ చూస్తే టైం నాలుగు అయింది. మైండ్ పనిచేయలే కాసేపు. అతను పిదర గబ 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 రెడీ అయ్యి కుడుకు చల్లీలు ఏవో రెండు చెంబులు దిమ్మరికి పోయి ఒక ఉడుకు లోట కన్నెగెత్తుకుంటా వచ్చేసాను. దేవుడు మనకు మరొక చక్కటి అవకాశాన్ని అనుగ్రహించాడు. ఈ దిన పాఠ్య భాగంలో మనకు కనబడుచున్నటువంటి మాటలు, నీతి సూర్యుడు. అసలు ఎవరు ఈ నీతి సూర్యుడు? బైబిల్ గ్రంథము నీతి సూర్యుడు అంటే ఎవరిని గురించి తెలియపరుస్తూ ఉన్నది? యెషయా గ్రంథంలో మనకు కనపడేటువంటి మాట తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, ఆ చీకటిలో నడుచుచు వెలుగు, చీకటి చీకటి వెలుగు. యేసు ప్రభు వారి గురించి అనేక మంది ప్రవక్తలు అప్పుడే తెలియపరిచారు. ఆయన పుట్టక మునుపు, ఆయన పుట్టుకకు ఒక ఆరు ఏడు వందల సంవత్సరాల క్రితము, లేదా కొందరైతే నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇలా ఆయనను గురించినటువంటి మాటలు తెలియపరిచారు. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి గురించో, లేకపోతే ఒక గొప్ప రాజు గురించో, లేకపోతే ఒక చక్రవర్తి గురించో, ఒక ప్రవక్తను గురించి కాదు, కానీ యేసు ప్రభువారు అంటే వెలుగు అనేటువంటి మాటను ఆ దినాల్లోనే పాత నిబంధన కాలంలోనే యేసు ప్రభువారిని గురించిన మాటలు తెలియపరిచారు. అయితే జెకర్యా గ్రంథంలో మరొక మాట కనబడుతూ ఉంటది, అరుణోదయము అనేటువంటి మాట. అరుణోదయము అంటే సూర్యుని ఉదయించటము, సూర్యుడు అస్తమించటము. ఉదయకాలము సూర్యుడు అస్తమించేటప్పుడు సూర్యుని చూడటానికి ఒక రకముగా ఉంటాడు. మధ్యాహ్న వేళలో సూర్యుడు మరొక రకముగా ఉంటాడు. సాయంకాల వేళలో సూర్యుడు మరొక రకముగా ఉంటాడు. అయితే ఈ అరుణోదయం అనేటువంటి మాటను దేవునికి ఎందుకు సంభవించి రాయి రాయటం జరిగింది అంటే, ఉదయకాలమున సూర్యుడు అస్తమించే సమయంలో ఆ సూర్యుడు యొక్క కాంతులు లేదా సూర్యుని యొక్క కిరణాలు మానవుని శరీరం మీద పడ్డప్పుడు మానవ శరీరానికి అవసరమైన కొన్ని ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని శక్తులు లేదా బలమును సమకూరుస్తూ ఉంటాయి ఆ కిరణాలు. అందుకనే కరోనా సమయంలో మనుషుల్లో ఏమి లేక కొనుక్కు తిన్నాం, ఏమి లేక కొనుక్కు తిన్నామమ్మా? హాస్పిటల్కి వెళ్తే ముందు డాక్టర్లు రాసింది ఏంది, నీ దగ్గర డి విటమిన్ లేదయ్యా, ఆక్సిజనా, డి విటమిన్ లేదయ్యా అని గొట్టాలు గొట్టాలు రాసేది. అవి తెచ్చుకు తిన్నాం. అదే సూర్యుడి కింద కూర్చుంటే డి విటమిన్ బాగానే ఉండేది. అందుకని అరుణోదయ సమయంలో ఆ సూర్యకాంతుల కింద కూర్చుంటే మానవ శరీరానికి అవసరమైన కొన్ని ఆరోగ్యాన్ని అనుగ్రహించేటువంటి లక్షణాలు ఉన్నవి. అందుకనే దేవుని గురించి కూడా అరుణోదయం అనేటువంటి మాట ఎందుకు రాశాడంటే, ఆయన దగ్గర ప్రేమ దొరికింది, ఆయన దగ్గర కనికరము దొరికింది, ఆయన దగ్గర దయ దొరికింది, ఆయన దగ్గర జాలి దొరికింది. కాబట్టి వీటన్నిటినీ ఇమడవేసి ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి పేరు జెకర్యా గ్రంథంలో అమర్చబడింది. అదే అరుణోదయము అనేటువంటి మాటను అమర్చబడింది. యేసు ప్రభువారి దగ్గర మాత్రమే ఇవన్నీ దొరుకుతవి. అందుకని ఆయన జాలి కలిగిన దేవుడు కాబట్టి ఆయన నిన్ను నన్ను ఎంతటి పాపము చేసినా మనల్ని విడిచిపెట్టకుండా, మనల్ని వదిలిపెట్టకుండా ఆయన కాచి కాపాడుతూనే ఉన్నటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి గొప్ప దేవుడు. అందుకనే ఆయనకు బైబిల్ గ్రంథంలో అనేక బిరుదులు కలిగి ఉన్నవి. అనేక గొప్ప గొప్ప బిరుదులు యేసు ప్రభువారికి ఇవ్వడం జరిగింది. అందుకనే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. నీవు నేనైతే ఆలోచన మరిచిపోయి ఆవేశపడిపోతూ ఉంటాం. కానీ ఆయన ప్రతి ఒక్క వ్యక్తి గురించి నిదానముగా ఆలోచన చేస్తూ ఉంటాడు. చేసాడు కదా పాపము, లేదా పాపము చేసింది కదా, ఏమి చెయ్యాలి, ఇతనికి విడుదల ఏ విధముగా కలిగించాలని ప్రతి దానిలో ఆయన ఆలోచన చేసి బలవంతుడైన దేవుడు, నిత్యుడైన దేవుడు మనందరినీ కాచి కాపాడుతూ ఉన్నాడు. అందుకనే నీతి సూర్యుడు అని బైబిల్ గ్రంథము ఆయనను గురించిన కొన్ని మాటలను తెలియపరుస్తూ ఉన్నది. అయితే పాత నిబంధన కాలంలో, పాత నిబంధన సమయంలో యూదులు మెస్సయ్యి నీతి సూర్యుడు లేదా ఇంకొక సూర్యుడు అని కాదు, కానీ మెస్సయ్యి అనేటువంటి ఆయన మమ్మల్ని అందరినీ రక్షించడానికి వస్తాడనేటువంటి ఒక గొప్ప ఆశ నేటికి కూడా వారు దావీదు వంశములో నుండి ఒక వ్యక్తి వస్తాడు, ఆయనే మెస్సయ్య, ఆ మెస్సయ్యే మమ్మల్ని అందరినీ రక్షిస్తాడనేటువంటి ఆలోచన వారు నేటికి కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. అందుకనే పాత నిబంధన కాలంలో మెస్సయ్యి వస్తాడు, ఆయనే మమ్మలను రక్షిస్తాడు, విమోచిస్తాడని నేటికి యూదులు నమ్ముతూ ఉంటారు. అయితే వాస్తవానికి ఈ లోక సంబంధమైనటువంటి రాజులను అభిషేకించినట్లు, లేదా ఈ లోక సంబంధమైనటువంటి సేవకులను, బోధకులను అభిషేకించినట్లు ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు చేత అభిషేకం పొందినవాడు కాదు యేసు ప్రభువారు. రాబోయే మెస్సయ్య ఆయన సాక్షాత్తు దేవుని దగ్గర నుండే అభిషేకమును పొందుకొని ఆ అభిషేకము ద్వారా ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప వ్యక్తిగా ఆయన మనకు కనబడుతూ ఉన్నాడు. ఆ అభిషేకమును బట్టి మనం పాత నిబంధనలో అనేక సార్లు చూస్తూ ఉంటాం. అభిషేకము పొందటానికి ఒక రాజుకి ప్రవక్త ప్రవక్తను రాజు దగ్గరికి పంపించి దేవుని వాక్కు ద్వారా ఆ ప్రవక్త తన దగ్గర ఉన్నటువంటి తైలపు కొమ్ములో ఆ తైలమును తన తల మీద పోసి తనను అభిషేకించి ఆశీర్వదించి రాజుగా నియమించడం జరుగుతూ ఉంటది. సంఖ్యాకాండం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో కనబడుతూ ఉంటది. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో కనబడుతూ ఉంటది. అదే సమూయేలు గ్రంథం మొదటి పుస్తకం పదహారవ అధ్యాయంలో కూడా మనకు కనబడుతూ ఉంటది. ఇలా అనేక మందిని అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మెస్సయ్యని మాత్రము సాక్షాత్తు ఆయనే అభిషేకించి ఈ భూమి మీదకు పంపించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఉన్నతమైన శక్తి కలిగిన వాడు. ఆయనే ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించేటువంటి మహనీయుడిగా నేటికి కూడా విశ్వసిస్తూ ఉంటారు. అందుకనే యేసు ప్రభువారి రాకడ యేసు ప్రభువారి రెండవ రాకడ, ఆ రాకడలో మనల్ని అందరినీ ఆయనతో కలిసి తీసుకువెళ్తాడని, ఆయనతో కలిసి జీవింపచేయటానికి మనందరినీ ఆయనతో కలిసి ఆయన రాజ్యంలోనికి తీసుకువెళ్తాడని ఎదురు చూస్తూనే ఉన్నాం. అందుకనే ఈ అడ్వాంటు కాలము ప్రాముఖ్యముగా ఆ ఎదురు చూసేటువంటి కాలము, ఆగమన కాలం. అందుకనే ఈ అడ్వాంటు కాలంలో కూడా సిద్ధపాటును గురించి, పరలోక రాజ్యమును గురించిన వర్తమానములు మాత్రమే వింటూ ఉంటాం. అంటే దేవుని రాజ్యానికి వెళ్ళటానికి ఎలా సిద్ధపడి ఉండాలి. ఒకవేళ ఆయన ఈ సమయంలో వస్తే ఆ విడవబడే వారిముగా ఉంటామా, ఆయనతో పాటు కలిసి ఎత్తబడే వారిముగా మనం ఉంటామా అని సిద్ధపాటు కలిగినటువంటి మాటలను తెలియపరిచేది. అందుకనే ఆయనతో కలిసి మనము కూడా మెస్సయ్యతో కలిసి ఎత్తబడే వారముగా మనం ఉండాలి. అందుకని పాత నిబంధన గ్రంథములో యేసు ప్రభువారి పేరును లేదా ఆయన నామకరణాన్ని మెస్సయ్యగా పోల్చడము జరిగింది. అసలు ఈ మెస్సయ్య పరిపాలన విధానము ఈ భూమి మీద ఏ విధముగా ఉండబోతూ ఉన్నది? మెస్సయ్య పాలనా విధానము, ఒక మెస్సయ్య ఈ లోకానికి ఏ వంశముల నుండి రాబోతున్నాడు? అందుకనే యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఉంటది కదా, యెషయా
యెషయా మొద్దు మొద్దు నుండి చిగురు పుట్టును, చిగురు పుట్టును,
మొద్దు నుండి చిగురు పుట్టును.
దాని వేరుల నుండి.
ఆయన దావీదు వంశములో నుండి ఉద్భవించబోతూ ఉన్నాడు. ఆయన పరిపాలన విధానాన్ని కొనసాగించడానికి. ఎందుకంటే రాజుల వంశముల నుండి వచ్చేవాడు రాజు అయి ఉంటాడు, రాజు పరిపాలన చేసేవాడు. కాబట్టి ఈ లోక పరిపాలన, మెస్సయ్య పరిపాలన యెషయా లేదా దావీదు వంశముల నుండి వచ్చేటువంటి రాజు ఆయన ఈ లోకాన్ని పరిపాలించబోతూ ఉన్నాడు. ఆయన శరీరము లేదా ఆయన జీవన విధానము ఏ విధముగా ఉంటదంటే యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయంలో మనకు కనపడుతూ ఉంటది. ఆయన లేత మొక్క వలె ఆయన ఉంటాడు. మనందరి కొరకు ఆయన బలి అవ్వబోతూ ఉన్నాడు. ఆ మొక్కని విరిసివేయబోతున్నారు, ఆ మొక్కను నలిపివేయబోతున్నారు, ఆ మొక్కను చంపివేయబోతున్నారు అనేటువంటి మాట కూడా ఆ అధ్యాయంలో మనకు అర్థాన్ని ఇచ్చే మాటలు కనబడుతూ ఉంటాం. అందుకనే యేసు ప్రభువారిని గురించి యెషయా గ్రంథకర్త చాలా స్పష్టంగా తన బాల్యము నుండి తను మరణించిన వరకు అన్ని విషయాలను ప్రస్తావించాడు.
ఆయన ఒక లేత మొక్క వలె ఈ లోకంలోనికి వచ్చాడు. ఆ లేత మొక్క ఎన్నో బాధలు పడి, ఎన్నో నరకములను అనుభవించి, ఎన్నో శిక్షలను పొందుకొని ఆయన మరణించి మనందరినీ తిరిగి బ్రతికించాడు. ఆయన చనిపోయి నిన్ను నన్ను బ్రతికించడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎటువంటి కాలంలో ఉన్న మనము దేవుని కొరకు, ఆయన రాక కొరకు ఏ విధముగా సిద్ధపడేటువంటి వారముగా నీవు నేను ఉండబోతూ ఉన్నాం? ఏ విధమైనటువంటి జీవన విధానమును మనం కొనసాగిస్తూ ఉన్నాం? మన జీవన విధానము దేవునికి ఇష్టముగా ఉండేటువంటిదిగా కనబడుతూ ఉన్నదా, లేకపోతే దేవునికి అయిష్టముగా కనబడుతూ ఉన్నదా? నీ కొరకు నా కొరకు నీతి సూర్యుడు ఉదయించాడు. ఆ నీతి సూర్యుడు జీవితము నీతివంతముగా కనబడుచు ఉన్నది. ఆయన నీతి మనందరినీ దినదినము రక్షిస్తూ ఉన్నది. ఆయన నీతే మనందరినీ దినదినము బ్రతికిస్తూ ఉన్నది. ఆయన నీతిమంతుడు కాబట్టి ఏ పాపము లేకుండా నీ కొరకు నా కొరకు సిలువలో మరణించాడు. అందుకని యాభై తొమ్మిదవ సంకీర్తనలో కొన్ని మాటలు చదువుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. యాభై తొమ్మిదవ సంకీర్తన, యాభై తొమ్మిది కాదమ్మా, ఎనభై తొమ్మిది అంటమ్మా. ఎనభై తొమ్మిదవ సంకీర్తన మొదటి వచనం నుండి కొన్ని వచనాలు. యెహోవా యొక్క కృపాతిశయమును
నిత్యము నేను కీర్తించెదను.
నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వస్యతను
తరతరములకు నేను విశ్వాస నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసెదను.
నా నోటితో తెలియజేసేదను.
కృపానిత్యము స్థాపింపబడినను
కృపానిత్యము స్థాపింపబడిననియు ఆకాశమందే నీ విశ్వస్యత స్థిరపరచుకుందువనియు నేను అనుకొనుచున్నాను.
ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకొందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకొనిన వానితో
నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను.
నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానము స్థిరపరచెదను.
నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి
తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని నా సేవకుడైన దావీదుతో
నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాడు, స్థిరపరిచాడు.
ప్రమాణం చేసి ఉన్నాను.
అప్పటి వరకు ఉన్నటువంటి వాటన్నిటిని రద్దు చేసి నీ సంతానమును నీ బిడలను స్థిరపరచబోతూ ఉన్నాడు, మీ కొరకు స్థిరమైన రాజ్యమును ఇవ్వబోతూ ఉన్నాడని దేవుడు మనందరి పక్షమున ఆయన ఒక వాగ్దానమును చేసినటువంటి గొప్ప దేవుడు. చెదరిపోతున్న నీవు, దారి త్రప్పిపోతున్న నీవు, మందలో ఉండవలసిన నీవు, అక్రమమైన మార్గంలోనికి వెళ్ళిపోతున్న నిన్ను ఆయన మనందరి కోసము ఒక స్థిరమైన నిబంధనను చేశాడు. ఆయన రాజ్యంలో మనందరినీ నివసింపజేసుకోవటానికి. అందుకనే యోహాను సువార్తలు మనకు కనబడుతూ ఉంటది, తన్ను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనమందరము ఆయన్ను అంగీకరించడం ద్వారా, ఆయన్ని విశ్వసించడం ద్వారా ఆయన పిల్లలవ్వటానికి అధికారమును దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. దేవుని పిల్లలమైతే దేవుని ఆస్తి మనకు, దేవుని బిడ్డలమైతే ఆయన స్వాస్థ్యము మనకు అనుగ్రహిస్తాడు. మన తల్లిదండ్రులు ఉన్నారు, వారికి పుట్టిన పిల్లలకు మాత్రమే ఆ ఆస్తిని సంక్రమిస్తూ ఉంటది. మనము కూడా ఆయనను అంగీకరించి ఆయన్ని విశ్వసిస్తే ఆయన అంటున్నాడు కదా, ఆయన పిల్లల గుట్టకు అధికారమును అనుగ్రహిస్తానంటున్నాడు. అంటే ఆయన ఎక్కడుంటున్నాడు? ఆయన పిల్లలమైతే ఆయన నిత్యరాజ్యములో ఉంటున్నాడు కాబట్టి, పరలోక రాజ్యములో ఆయన ఉంటున్నాడు కాబట్టి, ఆ పరలోక రాజ్య స్వాస్థ్యమును లేదా ఆ పరలోక రాజ్య పౌరసత్వమును దేవుడు నీకు నాకు ఇవ్వబోతున్నాడు. మనమైతే ఏమవ్వాలి? ఆయన బిడ్డలమై ఉండాలి. దేవుని బిడ్డలము కాకుండా మనము సాతాను బిడ్డలమైతే, అమ్మా సాతాను బిడ్డలమైతే ఇది మనం కూడా సాతానులాగా మొహం నల్ల రంగు వేసుకుని నరకంలో పడి ఏడవాల్సి ఉంటుంది. దేవుని బిడ్డలమైతే పరలోక రాజ్యములో సంతోషముతో గడపవచ్చు. లోక సంబంధమైన బిడ్డలమైతే నరకములో నిత్యము ఏడుస్తూ బాధపడుతూ ఉండేటువంటి విధముగా మన జీవితము కొనసాగుతూ ఉంటుంది. అందుకనే దేవుని గురించి ఒక స్పష్టమైన మాట తెలియపరిచినది యోహాను సువార్తలో. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి.
ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధి ఆరాధించాలి.
ఆరాధించాలి. సత్యముతో ఆత్మతో మనము ఆయనను ఆరాధించాలి. ఇష్టానుసారముగా మనం ఆరాధించడానికి వీలు లేదు.
మనకు అనుకూలమైనప్పుడు మనం ఆరాధించడానికి వీలు లేదు. అనుకూలమైన విధముగా ఒక్కొక్క రకము ఒక్కొక్క విధముగా అన్యులు ఉన్నారంటే ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కో విధముగా ఆచరిస్తారు, పూజిస్తారు, కొలుస్తారు. కానీ మన దేవుణ్ణి అలా మనము చేయకూడదు. ఆయన ఆత్మ అయి ఉన్న దేవుడు, నిరంతరుడై ఉన్న దేవుడు, నిత్యము నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్న దేవుడు. కాబట్టి ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ మనము ఆరాధించాలి. ఆ ఆరాధన గనుక మనము చేయలేకపోతే, మనము గనక ఆయన్ను సత్యముతో గనక ఆరాధించకపోతే, నీవు ఆరాధించే విధానము దేవునికి అయిష్టముగా ఉంటుంది. అందుకనే దేవుడు ఇద్దరి వ్యక్తులను స్టార్టింగ్లోనే మనకు చూపించారు. ఆరాధించే విధానమును, దేవునికి అర్పించే విధానమును ఆది కాండంలో చూపించారు అన్నదమ్ములు కయీను, ఏబేలు. నీవు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే నీ ఆరాధనను దేవుడు ఆలకిస్తాడు. ఒకవేళ నీవు అయిష్టముగా నామకార్థముగా నీవు దేవుణ్ణి ఆరాధిస్తే నీవు ఆరాధించిన విధానమును దేవుడు స్వీకరించడు, నీ ఆరాధనను వినడు. ఎప్పుడైతే మనము సత్యముతో ఆయనను ఆరాధిస్తామో ఆయన బిడలముగా మనం ఉంటాం. మన మాటలన్నీ ఆయన సర్వశక్తిమంతుడు విని ఆయన రాజ్యానికి మనల్ని నిత్య వారసులుగా చేస్తాడు. ఆ మెస్సయ్యతో కలిసి, ఆ నీతి సూర్యునితో కలిసి నీవు నేను యుగ యుగములు తరతరములు జీవించడానికి దేవుడు తగిన సహాయమును చేస్తాడు. కాబట్టి ఆయన రాజ్యములో మనము ఉండాలి. నీతి సూర్యుని రాజ్యములో మనం ఉండాలి. నీతి సూర్యుని కింద ప్రేమ ఉంటది, దయ ఉంటది, జాలి ఉంటది, కనికరములు ఉంటాయి. కాబట్టి ఆయన కింద మనం ఉంటే మన జీవితము కూడా నిత్యము సంతోషము, ఆనందముతో, ఆరోగ్యముతో వర్ధిల్లుట వర్ధిల్లుచూ ఉంటది. కాబట్టి నీవు నేను ఆ నీతి సూర్యుని రాజ్యములో ఉండటానికి సిద్ధపడదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, విన్న వాక్యమును అందరి హృదయములో నీరు కట్టి ఫలింపచేసి వాక్యానుసారమైన జీవితమును నీతి సూర్యుని తండ్రి గురించిన కొన్ని మాటలు మేము విన్నామయ్యా. అరుణోదయము ఏ విధముగా అయితే మనిషి జీవితానికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందో, మీ కింద కూడా ప్రభువా నిత్యము మా జీవితాలకు అభివృద్ధిని అనుగ్రహిస్తుందని, అందుకని నీతి సూర్యుడిని మేము అనుసరించి మీ రాజ్యానికి వారసులు కావాలని ప్రభువా మా జీవితాలను మా హృదయాలను సిద్ధపరచి బలపరచమని మా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు పలహారము.